గుడివాడ అసెంబ్లీ నియోజకవర్గ tdp అభ్యర్థిపై నెలకొన్న ఉత్కంఠకు తెరపడింది. రాష్ట్ర తెలుగు యువత అధ్యక్షుడు, దివంగత tdp నేత దేవినేని నెహ్రూ తనయుడు devineni avinash కు gudivada tdp టికెట్ ఖరారు చేస్తూ పార్టీ అధినేత శుక్రవారం రాత్రి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ycp అభ్యర్థిగా ఉన్న కొడాలి నానిని ఢీకొనేందుకు సరైన అభ్యర్థి కోసం అన్వేషిస్తున్న అధిష్టానం ఎట్టకేలకు అవినాష్ వైపు మొగ్గు చూపింది. ఇప్పటికే గుడివాడ నియోజకవర్గంలో చాప కింద నీర్లా కార్యక్రమాలను చేపట్టిన అవినాష్ ఇకపై పూర్తి స్థాయిలో రంగంలోకి దిగనున్నారు. గుడివాడ నియోజకవర్గం tdp కి కంచుకోట. tdp ఆవిర్భావం తర్వాత 9 సార్లు ఎన్నికలు జరగ్గా కేవలం 2 సార్లు మాత్రమే టీడీపీయేతర పార్టీలు ఇక్కడ గెలుపొందాయి. గత ఎన్నికల్లో ఈ స్థానం నుంచి ycp గెలుపొందింది. ఈసారి ఎలాగైనా గుడివాడలో tdp జెండా ఎగురవేయాలన్న లక్ష్యంతో tdp పెద్దలు ఉన్నారు. గుడివాడ నియోజకవర్గం నుంచి మూడవ పర్యాయం ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్న కొడాలి వెంకటేశ్వరరావు దూకుడుకు ఎలాగైనా కళ్లెం వేయాలని tdp నిర్ణయించింది. అందులో భాగంగా గతంలో నానిపై పోటీ చేసిన రావి వెంకటేశ్వరరావు స్థానంలో యువకుడైన అవినాష్ ని రంగంలోకి దింపుతున్నారు. కృష్ణా జిల్లా రాజకీయాల్లో కాకులు తీరిన రాజకీయ యోధుడు, మాజీ మంత్రి దేవినేని నెహ్రూ వారసుడు devineni avinash jet rocket speed తో దూసుకుపోతున్నారు. అవినాష్ 18వ ఏట విద్యార్థి నాయకుడిగా రాజకీయాల్లోకి అరంగేట్రం చేశారు. తండ్రి స్థాపించిన యుఎస్ఓ కార్యక్రమాలతో పాటు సమైక్యాంధ్ర ఉద్యమంలో చురుగ్గా పాల్గొన్నారు. 2012లో లండన్ లో గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన అనంతరం ఆయన పూర్తిస్థాయి రాజకీయాల్లోకి వచ్చారు. రాష్ట్ర విభజన అనంతరం ఏపీ తొలి యువజన కాంగ్రెస్ అధ్యక్షుడిగా పనిచేశారు. రాష్ట్ర విభజన తర్వాత తెలుగు యువత తొలి అధ్యక్షుడిగా కూడా అవినాష్ బాధ్యతలు చేపట్టడం గమనార్హం. చట్టసభలకు ఎంపిక అవ్వడమే లక్ష్యంగా ముందుకు వెళ్తున్న అవినాష్ రాష్ట్ర స్థాయిలో తెలుగు యువతను పరుగులు పెట్టించడంతో పాటు విజయవాడ నగర రాజకీయాలు, కృష్ణా జిల్లాతో పాటు గుంటూరు, ప్రకాశం జిల్లాల్లోనూ పలు కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు.